ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్యదేవోభవ. మీ అందరి కోసం ఇటువంటి ఆడియోలు చాలా పెడుతున్నాను. ఇవి మీకు అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. Jyothishyam నేర్చుకునే వాళ్ళకైతే చాలా బాగా ఉపయోగపడతాయి. మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళ పిల్లలకి పెళ్ళిళ్ళు చేయడానికి కానీ, వాళ్ళ పిల్లల విషయాలు తెలుసుకోవడానికి కానీ చాలా బాగా ఉపయోగపడతాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. B L Narasimhamurthy nine double four zero nine eight nine four nine six. జాతకంలో అన్ని గ్రహాల కంటే కూడా గురుడు చాలా గొప్ప గ్రహం. గురుబలం లేకపోతే ఏ శుభకార్యం కూడా ఆ జాతకుడికి త్వరితంగా నెరవేరదు. గురుడు యొక్క గొప్పతనం ఏంటంటే ఎప్పుడైనా సరే సగం పీరియడ్ అయ్యే వరకు కూడా ఆయన ఎటువంటి ప్రభావాన్ని చూపించడు, మంచి కానీ చెడు కానీ. సగం పీరియడ్ అయిపోయిన తర్వాత ఇక నా సంగతి చూసుకో అంటాడనమాట. అప్పుడు ఆయన అసలైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి గురుడు ఎంటర్ అయ్యాడనేటప్పటికీ కంగారు పడవలసినటువంటి పని లేదు. అది మంచి కానీ చెడు కానీ స్లోగానే ఇస్తాడు. అది కూడా హాఫ్ ఆఫ్ the period అయిపోవాలి. అయితే గురుడు ఇచ్చేటువంటి శుభ ఫలితాలు చాలా గొప్పగా ఉంటాయి. గురుడు ఎప్పుడు కూడా శుభకరుడు. గురుడు బలం లేకపోయినట్లయితే వివాహం అవ్వదు. అయినప్పటికీ కూడా అది ఫెయిల్ అవుతుంది. అది గొప్పతనం. గురుబలం లేకపోతే పెళ్ళి అవ్వదు అనుకుంటాం, పెళ్ళి అవ్వదు, అయిపోయింది కదా మాకేం పర్వాలేదు అనుకుంటాం, కానీ లేదు. గురుబలంలో అందుకే మీకు మూఢమిలో ముహూర్తాలు పెట్టరు. మూఢమి అంటే మౌఢ్యమి, గురు మూఢమి. మూఢమిలో రెండు ఉంటాయి, శుక్రమూఢమి, గురుమూఢమి. ఈ గురుమూఢమిలో ఎందుకు శుభకార్యాలు పెట్టరు అంటే, అక్కడ శుభకార్యం కనుక జరగకపోతే గురుడు బలహీనుడైనప్పుడు, మౌఢ్యములో ఉన్నప్పుడు ఆ సమయంలో పెళ్ళైతే తర్వాత కూడా అది శుభ ఫలితం ఇవ్వదు. ఇటువంటివి అనేక రకాలు మేము చూసాం. మూఢములో కాకుండా గురుబలం లేకపోయినప్పుడు కానీ, మూఢములో ఉన్నప్పుడు కానీ, గురు మూఢములో కానీ ఇలా వివాహం కనుక చేసేస్తే అవి సత్ఫలితాలు ఇవ్వవు. కాబట్టి ఆ తర్వాతైనా సరే వాటికి పరిహారాలు చేసుకోవాలి. అలాగే ప్రతి వాళ్ళ జీవితంలో కూడా గురుడు ఏదో ఒక రాశిలో ఉంటాడు. ఏ రాశిలో ఉంటే ఎటువంటి ఫలితాన్ని ఇస్తాడు అనేటువంటిదే ఈవేళ చెప్పడం కోసం ఈ ఆడియో పెడుతున్నాం. గురుడు మేషంలో ఉన్నాడనుకోండి, వాళ్ళకి ఖచ్చితంగా అధికారుల యొక్క ఆదరణ లభిస్తుంది. వాడు చాలా గొప్పవాడుగా వాళ్ళ యొక్క ఆఫీసర్స్ చేత బాగా గుర్తింపబడతాడు, పొగడబడతాడు. అలాగే భార్య, భర్త, పుత్రుడు ఇటువంటి సుఖాన్ని కూడా ఆ జాతకులు పొందుతారు. అలాగే పనులు కూడా సకాలంలో అనుకూలంగా అవుతూ ఉంటాయి. గొప్ప వాళ్ళందరి చేత కూడా తాను పొగడబడతాడు, సన్మానింపబడతాడు. ఈ గురుడు మేషంలో ఉన్నప్పుడు సక్సెస్ అయితే, అంటే విజయవంతంగా ఉండి పాపగ్రహాల చేత చూడబడినప్పుడు కానీ శుభంగా ఉన్నప్పుడు, ఒకవేళ ఏదైనా ఆ యొక్క గురుడు పరిస్థితి బాగోలేనప్పుడు కొద్దిపాటి పరిహారాలు చేసుకుంటే ఈ శుభ ఫలితాలన్నీ కూడా పొందొచ్చు. అలాగే వృషభంలో ఉన్నాడనుకోండి, ఆయన యొక్క జాతకంలో ఏదైనా శుభకార్యం తలుచుకుంటే త్వరితగతిని పూర్తవుతూ ఉంటుంది. చాలా ఆనందం అంతా కూడా అనుభవిస్తాడు, సంతోషంగా ఉంటాడు, ఉత్సాహంతో వెళ్ళి విరుస్తూ ఉంటుంది అనమాట ఎప్పుడు కూడా. అదే మిథునంలో ఉన్నాడనుకోండి, శ్రీరామచంద్రమూర్తి అంతటి వాడు అవుతాడు ఆయన. ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియ నిగ్రహం కలిగినటువంటి వాడు ఎవరయ్యా అంటే చాలా శ్రీరామచంద్రమూర్తి వారు అనమాట. అలాగే ఆత్మజ్ఞానం, విదేశీ సంచారం, అతనికి ఫారెన్ ఛాన్స్ కూడా బాగుంటుంది. కాకపోతే కొద్దిపాటి భార్య అయితే భర్తకి, భర్త అయితే భార్య, అంటే ఒకవేళ మగ అయినట్లయితే భార్యకి, ఈ జాతకం ఆడవాళ్ళ చేతిలో ఉన్నట్లయితే భర్తకి అనారోగ్యం వస్తుందన్నమాట. ఏదో ఒక రకమైనటువంటి తెలియని భయం కూడా వాళ్ళ జాతకంలో ఉంటుంది. అలాగే కొంతమందితోటి విరోధం కలగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. పరిహారాలు చేసుకుంటే సరిపోతుంది. అదే కర్కాటకంలో ఉన్నాడనుకోండి గురుడు, వాళ్ళకి వాళ్ళ యొక్క వంశం అభివృద్ధి చెందుతుంది. అతను పుత్రపౌత్రాభివృద్ధిగా చాలా ఆనందంగా గడుపుతాడు. అదేవిధంగా సుఖపడతాడు. ఎప్పుడూ కూడా ప్రమోషన్స్, గొప్ప గొప్ప పదవులు, ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటాడనమాట. ఎప్పుడు కూడా ఒక స్థాయి నుంచి ఇంకా ముందు స్థాయికి వెళ్ళడానికి ఆయనకి అనేకమైనటువంటి అవకాశాలు ఉంటాయి. విద్య బాగుంటుంది, సంపదలు బాగుంటాయి, పేరు ప్రఖ్యాతులు వస్తాయి, పదవి వస్తుంది, గృహయోగం ఉంటుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ఒకవేళ సింహంలో ఉన్నాడనుకోండి గురుడు ఎవరికైనా, వాళ్ళకి ఎప్పుడు కూడా ఐశ్వర్యం బాగా అనుభవిస్తారు, మంచి మంచి గుణాలు ఉంటాయి, చాలా గొప్పవాడవుతాడు. ఎప్పుడు కూడా డబ్బుకు లోటు ఉండదు. ఎప్పుడు కూడా అధికారులతోటి బాగా కలిసిమెలిసి తిరగడం, వాళ్ళ యొక్క మన్ననలు పొందడం జరుగుతుంది. అదే కన్యలో ఉన్నాడనుకోండి గురుడు, ఎప్పుడు కూడా నివాసంలో అంటే తాను ఉండేటువంటి ప్రదేశంలో ఏదో ఒక నష్టం జరుగుతూ ఉంటుందన్నమాట. అతను అద్దింట్లో ఉన్నా, సొంత ఇంట్లో ఉన్నా, పొరుగేరు పొరుగురు వెళ్ళినా, పొరుగు దేశం వెళ్ళినా కూడా ఎప్పుడు కూడా కొంచెం ఇబ్బందులు ఉండడానికి అవకాశం ఉంటుంది. అలాగే కింది స్థాయి వాళ్ళతోటి కొద్దిపాటి గొడవలు కూడా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. డబ్బుకు లోటు ఉండదు, ఏదో ఒక శుభకార్యం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా తులలో ఉన్నాడు అనుకోండి గురుడు, చాలా ఇబ్బందులు పడతాడు. బంధువులతోటి మిత్రులతోటి గొడవలు అవుతూ ఉంటాయి. అలాగే జనంతో విరోధం, ఎప్పుడూ కూడా ఏదో ఒక రకమైనటువంటి విరోధాలు పడుతూ ఉంటాడు అనమాట. అదేవిధంగా ఎప్పుడు కూడా గొడవలు, తాను ఉన్నటువంటి ప్రదేశం నుంచి ఎప్పుడో అప్పుడు ఏదో ఒక రకమైనటువంటి గొడవే, తెల్లారితే ఏదో ఒక గొడవ ఉంటూ ఉంటుందన్నమాట. అలాగే ఇంట్లో వాళ్ళు ఎవరికి కూడా ఆరోగ్యం బాగా ఉండకపోవడానికి అవకాశాలు ఉన్నాయి. వృశ్చికంలో కనుక ఉన్నట్లయితే సంతానం బాగుంటుంది, అందరూ స్నేహితులు అవుతారు, సుఖ సంతోషాలు బాగుంటాయి, ఐశ్వర్యం బాగుంటుంది, మంచిగా క్యారెక్టర్ బాగుందని చెప్పేసి పది మంది అంటారు. నీతి నిజాయితీకి పేరు పడ్డవాళ్ళగా ఉంటాడు. అదే ధనుస్సులో ఉన్నాడు అనుకోండి, ఫారిన్ ఛాన్సెస్ చాలా బాగుంటాయి అతనికి. అట్లాగే గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదిస్తాడు, గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. ఎప్పుడు కూడా డబ్బు, సుఖం సర్వం కూడా జీవితం అంతా కూడా ఆనందంగా ఉంటుందన్నమాట. అలాగే గురుడు మకరంలో ఉన్నాడు అనుకోండి, మకరం ఎప్పుడు కూడా మంచిది కాదు, కొద్దిపాటి గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇంట్లోనూ బయట కూడా గొడవలు వస్తూ ఉంటాయి. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మానసికంగా ఏదో బాధపడుతున్నట్టుగానే ఉంటాడు. భార్యాపుత్రులకి, బంధువులకి కూడా ఎవరో ఒకళ్ళకి తెలిసినటువంటి వాళ్ళకి, కావలసినటువంటి వాళ్ళకి కూడా ఏదో ఒక రోగం బాధతోటి ఉంటూ ఉంటారు. అదే కుంభంలో ఉన్నాడు అనుకోండి, ఈ కుంభం వల్ల ఎక్కువగా సంతోషపడుతూ ఉంటాడు, తన యొక్క ఆశయాలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అలాగే చాలా గొప్పవాడవుతాడు. కానీ పిసినారితనం ఉందని చెప్పి నలుగురు అనుకుంటూ ఉంటారు. వ్యాపారంలోనూ వృత్తిలోనూ కూడా పర్వాలేదు, ఆశయాలన్నీ కూడా బాగుంటాయి. ఆఖరిదైనటువంటి మీనంలో కనుక గురుడు స్వక్షేత్రంలో కనుక ఉన్నాడనుకోండి, ఆ జాతకుడికి ఇంద్రియ నిగ్రహం ఉంటుంది. మళ్ళీ ఇతను కూడా శ్రీరామచంద్రమూర్తి వాడు అంతటి వాడవుతాడు. నీతి నిజాయితీ కలిగి ఉంటాడు. పెద్ద పెద్ద పదవులన్నీ కూడా ఉంటాయి. పురాణ పఠనం, విద్య బాగుంటుంది. చాలా నీతివంతమైనటువంటి పరిపాలన కలిగినటువంటి దక్షుడవుతాడు. అలాగే బుద్ధి అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఈ విధంగా పన్నెండు రాసులలో కూడా ఉన్నప్పుడు గురుడు వివిధ రకాలైనటువంటి వాళ్ళ యొక్క అనుభవాన్ని ఇస్తాడు. ఇందులో అతను ఆ విధంగా ఉండగా కూడా గురుడు మనకి ఎక్కడైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఆ యొక్క దృష్టులు కానీ ఉండేటువంటి పొజిషన్లో కానీ, లేకపోతే గురుడు వెళ్ళిపోతున్నప్పుడు కానీ, అంటే దానికి కొన్ని రకాల పద్ధతులు ఉంటాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకుని మనం కొద్దిపాటి పరిహారాలు చేసుకుంటే ఈ శుభ ఫలితాలన్నీ కూడా మనకి ఉంటాయి. శుభం.